మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి హయాంలో టీఆర్డీ బాండ్ల రూపంలో వేల కోట్ల రూపాయలు దోచేశారని ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ బుద్ధ వెంకన్న ఆరోపించారు. ఇదంతా జగన్ డైరెక్షన్లో జరిగిందన్నారు. జగన్ అనుచరులు తక్కువ రేటుకు స్థలాలు కొనుగోలు చేసి తరువాత వాటికి గవర్నమెంట్ ద్వారా రేటు పెంచి ప్రభుత్వ ఖజానా ఆదాయానికి గండికొట్టారని, ఈ వ్యవహారం పెద్ద కుట్రపూరితమైన చర్య అంటూ బుద్ధ వెంకన్న ఆరోపించారు.
వ్యాప్తంగా జగన్ కనుసన్నలో ఈ వ్యవహారం జరిగిందన్నారు. అమాంతంగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాలలో టీడీఆర్ బాండ్ల రూపంలో వైకాపా నాయకులు అవినీతికి తెరలేపారన్నారు. ఇది సామాన్య ఎమ్మెల్యే, మంత్రులు చెప్తే అవదని ముఖ్యమంత్రి కనుసన్నల్లో జరిగిందన్నారు. అతి త్వరలో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన ప్రజాధనం దుర్వినియోగంపై సిఐడికి ఫిర్యాదు చేస్తున్నట్లు బుద్ధ వెంకన్న తెలిపారు. A1 Jaganmohan Reddy, A2 లాగా ఆయా నగరాల్లో కుంభకోణానికి సహకరించిన అధికారులపై ఫిర్యాదు చేస్తామన్నారు. అర్బన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సమావేశాన్ని నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ టీడీఆర్ బాండ్ల కుంభకోణంపై లోతుగా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని, అప్పుడే వాస్తవాలు వెలుగులోకి వస్తాయన్నారు.
జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో జరిగింది. ఏంటయ్యా కుంభకోణం అంటే, టీడీఆర్ బాండ్ల పేరుతో వేల కోట్ల దోపిడీ జరిగింది. అది తణుకు మనం కొన్ని పత్రికల ఆటలో చూసాం, 36 కోట్లకి 700 ఇచ్చారని కారుమూరి నాగేశ్వరరావు సారథ్యంలో. అలాగే తిరుపతి, అక్కడ సారథ్యం వహించింది కరుణాకర్ రెడ్డి. అక్కడ ఏం జరిగిందంటే, ఒక మురికివాడలో పేదలు నివసించే ఏరియాలో దానికి రోడ్లు వేస్తూ, దాన్ని మీకు వివరంగా చెప్పాలంటే ఏంటంటే, 10,000 రూపాయలు ఉన్నటువంటి గజాన్ని 50,000 రూపాయలు గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేయించి దాని మీద డబల్ టీడీఆర్లు తీసుకోవడం జరిగింది.